హలో నమస్తే, welcome to my channel Swapna's vlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకునే వీడియో ఏంటి అని అంటే, ఆల్రెడీ మీరు టైటిల్ చూసే ఉంటారు కదా, రీసెంట్గా కర్నూలులో జరిగిన సంఘటన గురించి ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవడానికి వచ్చేసాను. మొదటిసారిగా మన ఛానల్ చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికే నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేస్తాయి. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను ఎందుకు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను అంటే, మేము వచ్చిన నెక్స్ట్ డేనే ఇది జరిగిందనమాట. సో అందుకే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో చూసేసేయండి. యా అయితే కర్నూలులో మేము అంతా అంటే మా డాడీ చనిపోయారు కదా, ఆ చనిపోయిన రోజు చిన్న కర్మ అండ్ అలాగే పెద్ద కర్మ పన్నెండు రోజుల తర్వాత చేస్తారు కదా, అది కూడా చూసుకొని ఒక టూ డేస్ ఉండేసి ఇంకా మా ఊర్లోనే ఆ ఊరు నుంచి అయితే బయలుదేరామన్నమాట. మేము బయలుదేరిన నెక్స్ట్ డేనే కర్నూలులో ఈ సంఘటన అనేది జరిగింది. సో మేము కూడా ఏసీ బస్కే వచ్చాము, స్లీపర్ బస్కే వచ్చామన్నమాట. సో ఆ సంఘటన చూడంగానే చాలా అంటే చాలా భయమేసింది నిజంగా. ఇంకా జర్నీ ఇంకా ఫర్దర్గా మనం జర్నీ చేయాలి అని అంటే ఏసీ బస్సులు కానీ ఇలాంటి బస్సులు స్లీపర్గా బుక్ చేసుకొని చేయడం చాలా అసలు ఏమంటారు చాలా రిస్కే అని చెప్పొచ్చు అనమాట. చాలా డేరింగ్ అనేది చేయాలి. ఎందుకు అనంటే అసలు ఈ సంఘటన అసలు ఎలా జరిగింది చూడండి అసలు. ఓ my God, మొత్తం బస్సుతో సహా మనుషులందరూ చనిపోయారనమాట. ఫార్టీ ఫోర్ మెంబర్స్ ఉంటే ఒక ఫిఫ్టీ టెన్ మెంబర్స్ బయటపడ్డారు, మిగతా వాళ్ళందరూ కూడా కాలి బూడిద అయిపోయారు. అట్లీస్ట్ వాళ్ళ శవాలు ఏమీ మిగలలేదనమాట, బూడిదతో బూడిదనే మిగిలింది. అది నిజంగా ఎవ్వరికీ ఇలా జరగకూడదనమాట. సో ఎందుకు నేను ఇప్పుడు ఇది షేర్ చేస్తున్నాను అని అంటే, యాక్చువల్గా మా డాడీ చనిపోయారు కదా, ఆ రోజు మేము సిక్స్త్ సిక్స్త్ రోజు మార్నింగ్ టెన్ థర్టీకి చనిపోయారు కదా. అయితే మేము బయలుదేరాను త్రీ ఓ క్లాక్ అట్లా మినీ వ్యాన్ మాట్లాడుకొని మేము అందరం మా ఫ్యామిలీ అండ్ అలాగే మా సిస్టర్ ఫ్యామిలీ అయితే బయలుదేరాము. బయలుదేరినప్పుడు ఏమైంది అని అంటే, మంచిగా అంతా ఏమంటారు తిరుపతి దాటింది, తిరుపతి శ్రీకాళ ఆ నైట్లో మనకి శ్రీకాళహస్తి అండ్ అలాగే తిరుపతి అవన్నీ మేము దూరం నుంచి అంటే మనకు కనిపిస్తాయి కదా కొండల పైన, అవన్నీ చూసుకొని మంచిగా మొక్కుని పోతా ఉన్నాము. నెల్లూరు ఇంకా రీచ్ కాలేదు, నెల్లూరుకు రీచ్ అవుతాము అని అనంగా మా మినీ వ్యాన్కి మినీ వ్యాన్కి వచ్చేసి ఫస్ట్ ఆవు ఆవు అడ్డొచ్చిందనమాట. ఆవును గుద్దుకొని ఆవు అడ్ అడ్డురాగానే మరి ఆ డ్రైవరు కళ్ళు మూసాడా తెలియదు, అసలు ఏమైందనేది తెలీదు. ఆవు అడ్డొచ్చింది, ఆవును గుద్దుకొని కారు, ఓకే కారు కూడా ఒక బ్లాక్ కార్ అనమాట, స్పీడ్లో వచ్చింది. వాడు గుద్దేశాడు అనమాట. గుద్దేయగానే గుద్దేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంచెం ముందుకు పోగానే డివైడర్ గుద్దుకొని బ్రేక్ వేసింది మినీ వ్యాను. ఆ మినీ వ్యాన్లో అక్షరాలు మేమందరం కూడా థర్టీన్ మెంబర్స్ ఉన్నామన్నమాట. Thank God. ఆ డివైడర్కి టచ్ అయ్యి అప్పుడే ఏమంటారు బ్రేక్ వేయడంతో పక్కనే జుప్పని ఒక లారీ, పెద్ద లారీ పోయిందనమాట. అదే ఫాస్ట్ వచ్చి మా మినీ వ్యాన్ని గుద్దుంటే అసలు ఒక్కరు కూడా మెలగకుండా తొక్కు తొక్కు అయిపోయేది. బట్ నిజంగా చెప్తున్నాను, ఆ శివుడు వెంకటేశ్వర స్వామి వీళ్ళే మమ్మల్ని కాపాడారు అని చెప్పొచ్చు అనమాట. అయితే మా మినీ వ్యాన్లో ఉన్న ఎవ్వరికి కూడా ఒక్క గాయం కూడా కాలేదు. నేను వ్యాన్ అయితే అది ముందు ఫ్రంట్ ఎలా అయిందనేది నేను ముందు పెడతాను చూడండి. ఆవే ఒక దేవతలాగా వచ్చి మమ్మల్ని కాపాడింది. అయితే ఆవు గుద్దుకున్న తర్వాత ఆవు వెళ్ళి పక్కకు పడిపోయింది అనమాట. ఇంకా అది మాకు తెలియలేదు, అంటే ముందుకు వెళ్ళంగానే చెప్పారనమాట. మన ఇంకా బస్సులో ఎవరొకరు చూసుంటారు కదా మన వ్యాన్లో, అలా చెప్పడం జరిగింది. అయితే ఆ దేవుడే మమ్మల్ని కాపాడారని చెప్పొచ్చు. సో అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో చూడండి, మనకి ఆ దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ లేకపోతే ఇప్పుడు కర్నూలులో ఎలా జరిగింది. సో గాడ్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి మీకు తెలుసు, నేను కూడా ప్రెగ్నెంట్. సో జస్ట్ ఆ డివైడర్కి తాకి బ్రేక్ వేసినప్పుడు అలా ఎవరైతే కార్నర్స్కి కూర్చో, టూ టూ సీట్స్ ఉంటాయి అనమాట, కూర్చునే సీట్స్, మినీ వ్యాన్ అంటే తెలుసు కదా మీకు. సో ఎవరైతే కార్నర్స్కి కూర్చుంటారో వాళ్ళు అలా జస్ట్ అలా కింద పడ్డారనమాట. అంతే, దెబ్బలు ఏమీ తాకలేదు. ఫ్రంట్లో కార్నర్కి మా మామయ్య కూర్చున్నారు, తను కింద పడ్డారు, నేను కింద పడ్డాను. వెనక మా వదిన ఉండిందనమాట, మా సిస్టర్ వాళ్ళ ఆడబిడ్డ, తను కూడా కొంచెం అలా కింద పడింది. అంతేకాని ఏమీ జరగలేదనమాట. లైట్గా నాకు ఇక్కడ ఇక్కడ అంటే చిన్న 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 చిన్నగా తాకాయి అనమాట. ఏమీ సీరియస్గా అయితే ఎవ్వరికి ఏమీ కాలేదు. Thank God, దేవుడికి నిజంగా చాలా రుణపడి ఉండాలి, దేవుడే కాపాడారని చెప్పొచ్చు మమ్మల్ని. అది మా డాడీ చనిపోయిన రోజు వెళ్తుంటే అలా జరిగిందనమాట. సో ఆ దేవుడి బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల మాకు ఎవ్వరికి ఏమీ జరగలేదు. సో ఈ కర్నూలు సంఘటన జరిగినప్పుడైతే ఓ my God, తలుచుకుంటేనే చాలా భయంకరంగా ఉండిందనమాట. కేవలం ఆ incident ఏంటి అని అంటే కర్నూలులో ఇద్దరు ఓకే డ్ర అదేమంది డ్రింకింగ్ చేసి డ్రైవింగ్ చేశారనమాట. సో ముందు అతను స్పాట్ డెడ్ అయిపోయాడు. అతను బండిని రోడ్డు మీద పడింది కదా, సో దాన్ని ఎర్రిస్వామి అంట ఎవడో వాడు ఆ అబ్బాయిని జరిపాడు, చనిపోయాడు అనేసి ఇంకా బండిని జరపబోతుంటే రెండు బస్సులు ఓకే అవి వెళ్ళిపోయాయి. ఈ మూడో బస్సు అది జర జరుపుతుంటే మరి అది స్పీడ్గా వచ్చి వాడు చూసుకోలేదో ఏమో తెలియదు కానీ సో వీడు పక్కకి వెళ్ళిపోయాడు, తప్పించుకున్నాడు అనమాట. సో ఈ బస్సోడు ఆ బండిని మూడు వందల కిలోమీటర్ అంటే యాభై కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్ దుస్సును రాసుకుపోయాడు అనమాట. మరి అది చూడలేదో ఏమో తెలియదు కానీ ఆ పెట్రోల్ లీక్ అయ్యేసి ఏసీ బస్సు కదా విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అంటుకొని మొత్తం బూడిదైపోయిందంట. సో ఇలా జరిగిందనమాట సంఘటన. సో ఇలాంటి ఇంకా జరగకూడదని కోరుకుందాము. ఎవరైతే ఆ బస్సులో ఉన్నారో అందరూ ఆత్మశాంతి చేకూరాలని కోరుకోవడం తప్పితే మనం ఏం చేయాలన్నమాట, ఏమి చేయలేము. అండ్ ఇలాంటివి జరగకూడదని కోరుకుందాము. సో మాకైతే దేవుడే కాపాడాడు మమ్మల్ని. అందుకే ఈరోజు నేను మీతో ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. హోప్ మీ అందరికీ కూడా నేను ఎందుకు షేర్ చేసుకున్నాను అనేది అర్థమైందనమాట, అర్థమైంది అనుకుంటున్నాను. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, మనం ఎన్ని సంపాదించుకున్నా, ఎంత డబ్బు పోగు చేసుకున్నా, ఎన్ని ఆస్తులు వెనకేసుకున్నా కానీ పోయేటప్పుడు మనం ఏమీ తీసుకెళ్ళము, అంతే, మట్టిలో కలిపేస్తారు మనల్ని. ఇదైతే మా డాడీ చనిపోయిన తర్వాత మాకైతే తెలిసి వచ్చిందనమాట. సో అందరితో హ్యాపీగా ఉందాం, ప్రేమగా ఉందాం, ప్రేమను పంచుదాము. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండి అందరినీ హ్యాపీగా ఉంచుదాం. ఇది ఒక్కటైతే చెప్పగలను నేను. యా అంతే ఈ వీడియో. బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.